అయోధ్యకర సేవలో ఆనాడు బలిదానమైనటువంటి కొఠారి సోదరులను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం బజరంగ్ దళ్ దదిరించి రక్తదాన శిబిరం పేరిట రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తుంది. అందులో భాగంగా నంద్యాల విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం భగీరథ్ సదన్లో నంద్యాల బ్లడ్ సెంటర్ వారి సహకారంతో శనివారం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగా బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ పోలేపల్లి సందీప్లతో పాటు 26 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ బచ్చు సంతోష్, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు చంద్రమౌళీశ్వర్ రెడ్డి, రాష్ట్ర విద్యార్థి ప్రముఖ కమ్మయ్య, నగర అధ్యక్షులు బాబు వెంకట సుబ్బయ్య, జిల్లా కన్వీనర్ నాగిరెడ్డి, రక్తదాన శిబిరాన్ని నిర్వహించిన బ్లడ్ అచ్చు మనోహర్, శ్రీకాంత్, మోహన్, కిరణ్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
माता की, भारत माता की, भारत।
కాలేజీలో చిన్న వదులుదాం.
ఇది చాలా శుభదినం, చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరగడం కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి బ్లడ్ క్యాంప్ కావచ్చు, అదేవిధంగా మెడికల్ క్యాంప్ కావచ్చు, అదేవిధంగా ఉపాధి కల్పించేటువంటి మిషన్ కావచ్చు, కంప్యూటర్ శిక్షణ కేంద్రం కావచ్చు, ఇవన్నీ కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బజరంగ్ దళ్ నిర్వహిస్తుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరుగుతాయని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని యావత్ హిందూ జాతంతా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీ.
నమస్కారం, జై శ్రీరామ్. ముందుగా విశ్వ హిందూ పరిషత్ నంద్యాల బజరంగ్ దళ్ వారి ఆధ్వర్యంలో నేడు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ఎంతో మంది యువకులు ఉత్సాహంగా రక్తదానము ఇవ్వడానికి వచ్చారు. అది చాలా ఆనందకరమైన విషయం.
రక్తదానం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఒక్కసారి మనం రక్తదానం చేస్తే ఇంకో మనిషికి ఊపిరినిచ్చినట్టుగా దాన్ని భావించాలి మనము. ఎందుకంటే రక్తదానం కంటే ఇంకా సింపుల్ గా ఇంకొకరికి ఏ విధంగా మనం సహాయపడగలం అనేది ఇంకో విషయమే లేదు. మన దగ్గర ఎటువంటి నష్టం లేకుండా రక్తదానం చేయడం వల్ల ఇంకో మనిషి బ్రతుకుతాడంటే అంతకంటే కావాల్సింది ఇంకేముంది? ఈ విషయాన్ని యువత గుర్తించి ఎటువంటి అపోహలు లేకుండా, భయపడకుండా వాళ్ళు వాలంటరీగా రక్తదానం శిబిరాలు ఎక్కడన్నా ఏర్పాటు చేస్తే ముందుకొచ్చి పాల్గొనాల్సిందిగా మేమందరం కూడా విన్నవించుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మరిన్ని జరగాలని కోరుకుంటూ సెలవు. Thank you.
Hello అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.